స్వాగతం Chepta Meeku Matrame ఛానల్కి. వాన రాకతో నేల పరిమళిస్తుంది. ఆకాశం నిండా మేఘాలు చేరుతాయి. అప్పుడు ఒక మధురమైన కూత వినిపిస్తుంది. అదే చాతక పక్షి. ఒక ఆశ, ఒక తపన, ఒక విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన జీవి. చాతక పక్షి సంస్కృతంలో చాతక్ అని పిలుస్తారు. ఈ పక్షి గురించి ఒక అద్భుతమైన కథ ఉంది. ఇది నీటిని చెరువు నుండో, సముద్రం నుంచో, కొలను నుంచో త్రాగదు. ఆకాశం నుంచి రాలుతున్న వాన చుక్కలే దీని త్రాగునీరు. ఇది భారతదేశం, ఆఫ్రికా, ఆగ్నేయ ఆసియా దేశాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ఇది వానాకాలం రాకముందు మాత్రమే కనిపిస్తుంది. అందుకే దీన్ని వర్షదూత పక్షి అని కూడా అంటారు. మహాకవి కాళిదాసు తన మేఘదూతం కావ్యంలో ఈ పక్షి గురించి ప్రస్తావించారు. ఆ మేఘం ప్రేమికుడికి దూతగా మారగా, చాతక పక్షి ప్రేమ కోసం ఎదురు చూసే ఆత్మగా నిలిచింది. చాతక పక్షి మాదిరిగానే మన జీవితంలో కూడా కొన్ని విషయాలు ఎదురు చూడటమే మన బలం. ఎందుకంటే శుద్ధమైనదే రావాలని విశ్వాసం మనకు గుండె నిండా నింపుతుంది. శాస్త్రవేత్తల ప్రకారం ఈ పక్షి ఆఫ్రికా నుండి భారతదేశానికి వలస వస్తుంది వానాకాల గాలులతో పాటు. అందుకే రైతులు దీన్ని వానరాక సూచికగా భావిస్తారు. చాతక పక్షి పిలుపు సున్నితంగా, తీయగా ఉంటుంది. మేఘాలను రా వాన రా, ఈ నేలను తడిపిపో అని పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకే దీన్ని ఆకాశ కవి అని కూడా పిలవచ్చు. భారతీయ కవులు ఈ పక్షిని ఎన్నో విధాలుగా వర్ణించారు. కాళిదాసు తన మేఘదూతంలో, సూరదాసు తన కృష్ణ భక్తి పద్యాలలో, తులసీదాసు తన రామచరిత మానసంలో. చాతక పక్షి మనకు నేర్పే గొప్ప పాఠం ఏమిటంటే, ప్రతి దాహం నీటితో తీరదు. కొన్ని దాహాలు శుద్ధతతోనే తీరుతాయి. మన జీవితంలో కూడా కొన్నిసార్లు వేచి చూడటం, విశ్వసించటం అదే నిజమైన బలం.
వేగంగా మారుతున్న ప్రపంచంలో, తక్షణ సుఖాల కోసం పరిగెత్తే కాలంలో చాతక పక్షి మనకు గుర్తు చేస్తుంది ఏంటంటే, పెద్దదాని కోసం కాదు, శుద్ధమైన దానికోసం ఎదురు చూడాలి. కాబట్టి ఎప్పుడైనా మేఘాలు చేరి వాన చినుకులు పడుతున్నప్పుడు ఒక్క క్షణం ఆకాశాన్ని చూడండి. ఎందుకంటే అక్కడ ఒక చాతక పక్షి ఉండి ఉంటుంది, దాహంతో కాదు, ఆత్మవిశ్వాసంతో ఎదురు చూస్తూ వాన చినుకుకై.